ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం హర్షణీయమని రామారెడ్డి మండల జెడ్పీటీసీ నారెడ్డి మోహన్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రామారెడ్డి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్స్ పంచుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా రామారెడ్డి మండల Congress party floor leader Nareddy Mohan Reddy, Congress party జిల్లా ఉపాధ్యక్షులు మాజీ సర్పంచ్ గిరెడ్డి మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం హర్షణీయమని అన్నారు. రాష్ట్రంలోని రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో జరిగిన కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం హర్షణీయమన్నారు. వ్యవసాయాన్ని పండుగ చేయడమే కాంగ్రెస్ పార్టీ విధానమని, వ్యవసాయాన్ని దండగా కాకుండా పండుగలాగా చేయాలి అనే సంకల్పంతో 2022 మే 6వ తేదీ వరంగల్ సభలో రైతు డిక్లరేషన్ రాహుల్ గాంధీ ప్రకటించారని గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి రైతులకు ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేసిన దాఖలు లేవని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే సీఎం రేవంత్ రెడ్డి చెప్పినవన్నీ నెరవేరుస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ రైతులు, కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
షబ్బీర్ అలీ నాయకత్వం, మదన్ రావు గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఈరోజు మండల కేంద్రంలోని మనం ఈరోజు మండల కేంద్రానికి ఒక్క పిలుపుతోటి వచ్చిన కాంగ్రెస్ వీర సైనికులకు మరి కాంగ్రెస్ పార్టీని కష్టకాలంలో కాపాడి ఈరోజు అధికారంలో తీసుకొచ్చిన ప్రతి ఒక్క వీర సైనికుడికి పాదాభివందనం చేస్తున్నా. ఈ రోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే అది కార్యకర్తల కష్టం వల్ల వచ్చిందని తెలుసుకోవాలి ఏ నాయకుడైనా సరే. కాబట్టి ఈ రోజు మనం చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పక్షాన్ని ఉంటుంది, పేదల కోసమే ఉంటుంది. ఆ రోజు చూసుకున్నట్టయితే మనకు ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ కాలనీలు ఏర్పాటు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మరియు బీసీ కాలనీ ఏర్పాటు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఉన్నాడు, ఒకటే సంతకంతో రుణమాఫీ మరియు కరెంటు బిల్లులు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇంతకు ముందున్న ప్రభుత్వం 9 సంవత్సరాలు ఉండి కూడా ఒక రైతు కూడా రుణమాఫీ చేసిన పాపాన పోలేదు. నిరుద్యోగులకు గుర్తిస్తామని చెప్పిన పాప ఇయ్యలేదు. మరియు 3 ఎకరాల భూమి ఇస్తాను ఇయ్యలేదు, డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఇయ్యలేదు. మరియు ప్రతి ఒక్కరు మోసం చేసింది. దళితులను ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి దళితులను కూడా మోసం చేయడం జరిగింది. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన 6 నెలల లోపలే 6 గ్యారెంటీలు ఇస్తామని చెప్పేసి 6 గ్యారెంటీలు నెరవేర్చడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా రైతులకు అండగా ఉంటా అని చెప్పేసి మన రేవంత్ అన్న ప్రతిసారి చెప్పడం జరిగింది. రైతులను కాపాడే దిశగా ఈ రోజు 2 లక్షల రుణమాఫీపై సంతకం చేసి క్యాబినెట్ లో ఆమోదం తెలిపినందుకు రేవంత్ అన్నకు పాదాభివందనం చేస్తూ మరి ఇదంతా కూడా మన కార్యకర్తల కృషి ఫలితమని తెలియజేస్తున్నాం.
కావున రాబో రోజుల్లో కూడా మనం ఇంకా 10 ఏళ్ళు గ్యారంటీగా ఉంటాం. మరియు ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టం రాకుండా నష్టం జరిగిన వాటిల్లకుండా చూసుకునే బాధ్యత ప్రతి ఒక్క నాయకుడి పైన ఉంటుంది. విలేజ్ నాయకుడు విలేజ్ల పై ఉంటుంది, మన నాయకులు మళ్ళీ ఉంటుంది. మరియు కాన్స్టిట్యూన్సీ చూసుకున్నట్లయితే కాన్స్టిట్యూన్సీ నాయకులు ఉంటుంది. కాబట్టి ఎవరైనా అధైర్యపడవద్దు. ఈ పథకాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే చెప్పిందే చేస్తుంది, చెప్పేటే చేస్తుంది, అందరినీ మోసం చేసే పార్టీ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు పార్టీ గౌరవించి అధికారం తీసుకొచ్చి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా రేవంత్ అన్న గారికి, మరి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి అందరికీ కూడా మనం ఈ రోజు రుణమాఫీ అయిందంటే అది రేవంత్ అన్నతో సాధ్యమైందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క నాయకులకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులకు లేదు, మరియు 3 ఎకరాల భూమి ఇస్తాను ఇయ్యలేదు, డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఇయ్యలేదు, మరియు ప్రతి ఒక్కరు మోసం చేసింది. దళితులను కూడా ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి దళితులను కూడా మోసం చేయడం జరిగింది. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన 6 నెలల లోపలే 6 గ్యారెంటీలు ఇస్తామని చెప్పేసి 6 గ్యారెంటీలు నెరవేర్చడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా రైతులకు అండగా ఉంటా అని చెప్పేసి మన రేవంత్ అన్న ప్రతిసారి చెప్పడం జరిగింది. రైతులను కాపాడే దిశగా ఈ రోజు 2 లక్షల రుణమాఫీపై సంతకం చేసి క్యాబినెట్లో ఆమోదం తెలిపినందుకు రేవంత్ అన్నకు పాదాభివందనం చేస్తూ మరి ఇదంతా కూడా మన కార్యకర్తల కృషి ఫలితమని తెలియజేస్తున్నాం. కావున రాబో రోజుల్లో కూడా మనం ఇంకా 10 ఏళ్ళు గ్యారంటీగా ఉంటాం. మరియు ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టం రాకుండా నష్టం జరిగిన వాటిల్లకుండా చూసుకునే బాధ్యత ప్రతి ఒక్క నాయకుడి పైన ఉంటుంది. విలేజ్ నాయకుడు విలేజ్ల పై ఉంటుంది, మండల నాయకులు మళ్ళీ ఉంటుంది, మరియు కాన్స్టిట్యూన్సీ చూసుకున్నట్లయితే కాన్స్టిట్యూన్సీ నాయకులు ఉంటుంది. కాబట్టి ఎవరైనా అధైర్యపడవద్దు. ఈ పథకాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే చెప్పిందే చేస్తుంది, చెప్పేటే చేస్తుంది, అందరినీ మోసం చేసే పార్టీ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు పార్టీ గౌరవించి అధికారం తీసుకొచ్చి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా రేవంత్ అన్న గారికి, మరి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి అందరికీ కూడా మనం ఈ రోజు.
భుజాల మీద మోసిన జెండా వల్ల ఇవాళ మన రేవంత్ అన్న అధ్యక్షతన ఇవాళ సీఎం అవడం జరిగింది. గతంలో కూడా రాజశేఖర రెడ్డి పాదయాత్ర కూడా మనం కష్టపడి పనిచేయడం జరిగింది. మొన్ననే పక్క రాష్ట్రం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. ఎందుకు ఓడిపోవడం జరిగింది? కార్యకర్తలను పట్టించుకోవాలి కాబట్టి ఓడిపోవడం జరిగింది. ఇక ముందు కూడా ఏ నాయకుడైనా నువ్వు పనిచేసావా నేను పనిచేసావా కాకుండా గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకోండి. ఏ కార్యకర్త పనిచేస్తే ఆ కార్యకర్తకు మీరు చెప్పండి. నచ్చిన స్థానం ఇస్తే ఊళ్ళో తరిమి కొన్ని రోజులు వస్తున్నాయి. కావున జాగ్రత్త. మన కాంగ్రెస్ కార్యకర్తలు జెండా మోసడానికి అన్యాయం కావద్దని మా పట్టుదల. మా గిరెడ్డి జిల్లా కాంగ్రెస్.
మండల కాంగ్రెస్ నాయకులకు, మా గ్రామాల నుంచి వచ్చినటువంటి వివిధ గ్రామాల అధ్యక్షులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో ఒకేసారి ఒక కలం పోటుతో 2 లక్షల రుణమాఫీ ఆ రోజు రాజశేఖర రెడ్డి చేశారు, ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారే చేశారు. ఓన్లీ కేవలం కాంగ్రెస్ పార్టీకి సాధ్యం. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు రాజ్య, రైతు ప్రభుత్వం, రైతు పాలన కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల సంక్షేమం, రైతుల సంక్షేమమే కోరుకుంటుంది. కాబట్టి ఈరోజు మండల నాయకత్వంలో మరియు మండల స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి నాయకత్వంలో ఈరోజు మనం పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. దీన్ని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.